ఆ క్రేట్ షాప్లో ఇచ్చేసిరా. అలాగే. మీ ఆడవాళ్ళు షాపింగ్కి వస్తే అసలు వెనక ముందు ఏం చూడరా? ఇంకొంచెం ఉంటే పోయేదానివి. రైట్.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఏమండి, ఓసారి నిలబడండి.
ఏంటి మానస ఇది దేవుడికిచ్చినట్టు?
భలేవారండి, పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా, అందులోనే ఈరోజు మన పెళ్లి రోజు.
అవునా?
నన్ను ఆశీర్వదించండి.
దీర్ఘ సుమంగళి భవ. సహధర్మచారిణి అంటే మీనింగ్ తెలియకపోయినా ఆ పదానికున్న వెయిట్ నీ వెయిట్ అంత ఉంటుంది మానస. ఈ మ్యారేజ్ డే రోజుని నీకేం కావాలో కోరుకో మానస.
ఏమడిగినా ఇస్తారా? అయితే విడాకులు ఇవ్వండి.
విడాకులా?
సరదాగా అన్నానులేండి. ఏదైనా సినిమాకి తీసుకెళ్తారా?
అలాగే.
సార్ నమస్కారం అండి.
ఎవరు నువ్వు?
రిలయన్స్ బిల్ కలెక్టర్ని.
నువ్వు బిల్లు కలెక్టర్వైనా భీమవరం కలెక్టర్వైనా మాకేం తడి పొట్టదు. ఎందుకు వచ్చావో పుసుక్కుని చెప్పి వెళ్ళిపో.
మీ దగ్గర సెల్ ఉందా?
ఆ ఉంది హైడ్రోసెల్. ఏం కావాలా? మేము మ్యారేజ్ డే జరుపుకుంటున్నాం, ఎల్లవయ్యా.
నేను మీకోసం రాలేదు, మానస గారి కోసం. మానస, మాను, మా
నా పెళ్ళంతో నీకేంటి పని?
చిన్న కనెక్షన్ గురించి మాట్లాడాలి.
కనెక్షన్?
యా, కనెక్షనే. ఉంచుకుంటుందో తెంచుకుంటుందో తేల్చుకోవాలని వచ్చా. మానస,
ఎవరండి? ఏం కావాలంట?
నీతో కనెక్షన్ మ్యాటర్ మాట్లాడాలంట.
ఏం connection?
Cell phone connection.
Phone connection?
ఆ ఏమ్మా, మా ఫోన్ ఏమన్నా ఫ్రీగా వచ్చిందనుకున్నావా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంతవరకు బిల్ కట్టలేదు. ఇప్పటి వరకు నీ బిల్ ఎంత వచ్చిందో తెలుసా? పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల?
యా,
అంత బిల్లు వచ్చేలా ఎవరితో మాట్లాడేవే?
నేనెవరితో మాట్లాడలేదండి.
పెద్ద పత్తిద్దురండి. నువ్వు మాట్లాడకుండా బిల్ వేయడానికి మాకేమైనా సరదానా? ఒక్క వైజాగ్ పద్దెనిమిది వేలు మాట్లాడినావు. ఇదిగో ప్రూఫ్.
వైజాగా?
ఎస్.
అర్థమైందే. నువ్వు పెళ్లి చేసుకోవాలని మిస్ చేసిన నీ బావ వైజాగ్లోనే కదా ఉంటాడు.
అవును.
అదన్నమాట మ్యాటర్. మనిషివి నా దగ్గర ఉన్న మనసు ఆడి దగ్గర ఉంది. అందుకే ఫోన్లో రోజు మా దప్ప కబుర్లు ఆడేసుకుని ఉంటారు.
ఇది ఆ టైపా?
అబ్బబ్బే, అదేం లేదండి.
ఇంకేం మాట్లాడుకో. ఇందాక విడాకులెమ్మంటే అదేదో జోక్ చేసావనుకున్నాను, అది నీ మనసులో మాట అన్నమాట.
మీకేమన్నా పిచ్చా? అలాంటిదేం లేదంటే వినిపించుకోరే.
పిచ్చి నాకదే, నీకు ప్రేమ పిచ్చి, మీ బావ పిచ్చి, ఆడితో ఫోన్లో మాట్లాడే పిచ్చి.
కాపాడండి,
నరికేయాల నిన్ను, అయిపోయావే నా చేతిలో.
రక్షించండి,
ఆడంటే నిన్ను రక్షించేది ఏంట్రా?
కాపాడండి,
ఇలా అతుకుపోయావేంట్రా?
కాపాడతా, బాగా కాపాడతా.
కాపాడండి, కాపాడండి.
పొట్టిగాడంటే నిన్ను కాపాడేది.
అదృష్టం మానస రూపంలో హత్తుకుంటుంటే మధ్యలో వీడోడు. ఎలా ఎవడ్రా? సార్ సార్ సారీ సార్, మీరు ఇచ్చిన మానస అడ్రస్ రాంగా.
ఈ రోజు నా చేతిలో నీ
నేను వెళ్ళాల్సింది మధురా నగర్ మానస ఇంటికా.
నీ బావతో నీ సొల్లు కబుర్లాడి నీకేం సంబంధం లేదంటావా?
Okay sir, okay sir, సారీ సార్, మా వాళ్ళు పొరపాటున రాంగ్ అడ్రస్ ఇచ్చారు.
రాంగ్ అడ్రస్సా?
అవును సార్, జరిగిందంతా తూచ్ అనుకుని మర్చిపోండి.
మర్చిపోవాలా?
యా.
ఇన్నాళ్ళ మా కాపురంలో నాకు పిల్లలు కూడా పుట్టించలేని గొట్టంగాడు కూడా నన్ను అనుమానించేలా చేసావు కదరా నిన్ను.
అక్క, నీ కూతురికి అట్టా బలం లేని టిఫిన్ పెట్టే బదులు ఈ రాగి సంకటి, మాంసం కూర పెట్టొచ్చుగా.
అలాంటి తిండి మనుషులు తినరు, రాక్షసులు తింటారు.
ఏయ్, ఏంటి ఆ మాటలు, బుద్ధి లేకుండాను?
అదేముందని ఇప్పుడు?
అది ఎంత బండబూతులు తిట్టినా ఇటుకి సుప్రభాతమే. అది తిడితే కానీ ఇటు మూడొచ్చి మర్డర్ చేయడు. అదేటో?
ఓకేమా, నా కాలేజ్కి టైం అవుతోంది, నేను బయలుదేరుతాను.
ఆదివారం పూట కాలేజ్ అంటక్క?
ఈ రోజు కాలేజ్లో పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది, వస్తానమ్మా, బాయ్.
అలాగేనమ్మా.
పెయింటింగ్ పోటీలా? అయితే ఫస్ట్ ప్రైజ్ నా బంగారికే వచ్చుద్ది.
అవునన్నా, వదిన బొమ్మలు బ్రహ్మాండంగా వేస్తుందన్నా. మొన్న ఈ మధ్య నీ బొమ్మ కూడా వేసిందన్నా.
మరి ఈ విషయం నాకు ఇంతవరకు చెప్పలేదేంట్రా? ఎళ్ళు, బొమ్మ తీసుకురా. తీసుకురా.
పాపిడి బొమ్మ వేసిందా? మామూలుగా అయితే ఎవరైనా బొమ్మ వేసేటప్పుడు మంచి సీనరీ చూసుకుని వేస్తారు. మరి వీడి ముఖానికి అంత సీనరీ ఉందేటి?
దా, ఏది చూపించరా.
పాప డిఫరెంట్గా డిస్కవరీ ఛానల్ చూసి వేసి ఉంటుంది. అయినా ఈ రియాక్షన్ ఏంటి నాకు ఇటు అర్థం కాకుండా ఉంది.
తే.
చూడండిరా, నా బంగారి నా బొమ్మ ఎంత బాగా వేసిందో. ఉన్నది ఉన్నట్టేయటం గొప్ప కాదురా, ఇలా ఊహించేయటమే గొప్ప. నా బొమ్మ ఇలా ఎందుకు వేసిందో తెలుసా? సిటీ మొత్తం దూద్ యాదవ్ గాడి నెత్తిన కొమ్ములు మొలిచాయని అనుకుంటారు కదా. అవును, నన్ను కట్టుకోబోయే వాడికి కొమ్ములు మొలిచాయని డిసైడ్ చేసి ఇలా వేసిందిరా.
ఏటి ఈ దరిద్రపు కొట్టు బొమ్మలు వీడికి అంత గొప్ప అర్థం కనిపించిందేటి? ఏమో.
ఆ బాబాయ్, దీనికి గోల్డ్ ఫ్రేమ్ కట్టించి హాల్లో పెట్టు.
అయితే okay.
Hey, how is it?
It's okay నే.
ఫ్రాంక్ నీ ఒపీనియన్ చెప్పు.
పికాసో పెయింటింగ్ లా సూపర్ గా ఉంది.
అంత గొప్పగా ఏం లేదు, but I think it's okay.
అమ్మా ఏం బాకీలో ఏమో.
ఏయ్ రాంబాబు, ఏంటి ఇక్కడ ఉన్నావు?
మొండి బాకీలు ఎక్కడ ఉంటే నేను అక్కడే బాసు. ఇక్కడ ప్రొఫెసర్ గాడు ఉన్నాడు, వాడి బిల్ ఇంత అయింది, వాడు ఇక్కడ ఉన్నాడని తెలిసింది, వాడి కోసం Oh bye.
ఓహో, okay bye.
Good morning sir.
Good morning. ఏంటి పవన్, నిన్న క్లాస్కి రాలేదేంటి?
మా మదర్కి హెల్త్ బాగాలేదు సార్, హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చాను.
ఓహో, ఐమాక్స్ థియేటర్లో జాయిన్ చేశారా? ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు షీలా కలిసి ఒకే ఐస్ క్రీమ్ తింటూ బయటకు రావడం చూసానయ్యా.
Sorry sir.
No sorry, నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే చాలా చిరాకు. You can go go. Hello,
నేను రిలయన్స్ ఫోన్ నుంచి మాట్లాడుతున్నానండి. మీ బిల్లు చాలా పెండింగ్ లో ఉంది.
నేను ప్రస్తుతం చెన్నైలో ఉన్నానయ్యా, తర్వాత ఫోన్ చేయి.
చెన్నైలో ఉన్నారా? ఎప్పుడు వస్తున్నారు సార్?
నేను ఇటు నుంచి ఇటే కేరళ వెళ్తున్నానయ్యా, రావడానికి టైం పడుతుంది.
పోనీ నన్నే మీ దగ్గరికి వచ్చేయమంటారా సార్?
నా దగ్గరికా? ఎలా?
ఇలా. ఎరా, ఇది చెన్నయ్య. ఇది చెన్నై అయితే రజనీకాంత్, జయలలిత, కరుణానిధి ఉండేదేంట్రా?
మద్రాసు.
నువ్వు ఇలా పరుచూరి బ్రదర్స్ లా ఫోన్ లో కథలు చెప్పి తప్పించుకుంటున్నావనే డైరెక్ట్ గా నేనే వచ్చాను రా. బిల్ కట్టు.
నా దగ్గర డబ్బులు లేవు.
డబ్బులు లేకుంటేనే ఉంగరాలు ఉన్నాయిగా.
ఇవన్నీ మా అత్తగారు పెట్టినవి.
అయితే మీ అత్తగారిని వచ్చి డబ్బులు కట్టి ఉంగరాలు తీసుకెళ్ళమని చెప్పు. రాంబాబు.
ఏంటి సార్, మీరు నిజాలే మాట్లాడినందుకు ఆయన ఉంగరాలు పట్టుకెళ్ళినట్టున్నాడుగా.
పిచ్చివాడా, వాడా ఉంగరాల్ని పుత్తడు అనుకుంటున్నాడు, నిజానికి అవి ఇత్తడివి.
ఓర్ని.
Coke please.
Any how, నువ్వు వాడిన కలర్స్ అన్ని
Excuse me ma'am.
Okay, no thanks. Oh hi.
Road crossing?
Yeah, surprising. మీరేంటి ఇక్కడ?
మీరు పోటీకి వచ్చారు.
I'm sorry. Sorry.
What sorry?
ఏంటి?
ఏం లేదండి, క్లీన్ చేసేస్తాను.
What are you doing? ఏంటండి, ఎంతో కష్టపడి వేసిన పెయింటింగ్ మొత్తం పాడైపోయింది.
సారీ అండి, ఏదో క్లీన్ చేద్దామని.
ఏంటి క్లీన్ చేసేది? మళ్ళీ వేయడానికి టైం కూడా లేదు.
కరెక్టే అనుకోండి, దీంట్లో నా తప్పు కూడా ఏం లేదు కదండి.
Very impressive indeed.
అయ్యో, జడ్జెస్ కూడా వస్తున్నారు.
నేను
Hello sir.
Hello. Yours?
Yes sir.
అది
Dear students, inter college painting competition పాల్గొన్న మీ అందరికీ నా అభినందనలు. ప్రేమతత్వ ఉట్టిపడేలా అందరూ బాగా పెయింట్ చేశారు. కానీ అందరిలోకి అద్భుతంగా పెయింట్ చేసింది మిస్ వర్ష.
హే వర్ష, కంగ్రాట్స్.
ఆమె వేసిన ఈ పెయింటింగ్ని ఒక్కసారి తరచి చూడగలిగితే ఇందులో గొప్ప అర్థం ఉంది, అందమైన భావం ఉంది. There are a lot of heart warming feelings in this painting. Miss Varsha, please come to the dais. Congratulations.
Thank you sir.
Congratulation.
Come on యార్, అది నేను మీకు చెప్పాలి. నా మామూలు ఆర్ట్ని లవ్ కి సింబల్ చేసింది మీరే కదా.
భలేవారే, నిజంగానే మీ పెయింటింగ్లో లవ్కు సంబంధించిన అర్థం ఉంది.
ఏమీ లేని దానిలో లవ్ ఎక్కడి నుంచి పుడుతుంది?
అలా పుట్టేదే కదండి నిజమైన లవ్ అంటే. ఇప్పుడు డబ్బు చూసి లవ్ చేసామనుకోండి, డబ్బు పోతే లవ్ పోతుంది. అందం చూసి లవ్ చేసామనుకోండి, అందం పోతే లవ్ పోతుంది. ఏమీ లేకుండా పుట్టే లవ్వే ఎప్పటికీ ఉంటుంది.
సూపర్. లవ్ గురించి రీసెర్చ్ చేసిన రేంజ్ లో చెప్పావు బాస్.
వస్తానండి.
ఏంటే నీకు ఇలాంటి బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టు నాకెప్పుడు చెప్పలేదు. లవ్ గురించి ఇంత లోతుగా వెళ్ళాడంటే అంత డీప్ గా దించావా? Okay, all the best.
అరే కాంతారావు, ఆ స్వీపర్ కాంతం ఏంట్రా నీ వంకే తెగ చూస్తుంటుంది?
అందరూ అలాగనుకునే దెబ్బతిన్నారు, దానికి మెల్లకొన్నా.
చా.
ఆ, మీరు
నువ్వు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు. ఏ రేంజ్కి డిస్టర్బ్ చేస్తున్నావంటే, ఆ కాంపిటీషన్లో మనం కలిసి వన్ వీక్ అవుతుందా? అప్పటి నుంచి తిండి తిప్పలు లేవు. సన్ ఎప్పుడొచ్చాడో మూన్ ఎప్పుడు వెళ్ళాడో తెలీదు. ఎప్పుడు నీ ధ్యాసే. I love you.
నీకేమన్నా పిచ్చా? మనం మహా కలిసి ఉంటే ఒకటి రెండు సార్లు కలిసి ఉంటాం, పెద్దగా పరిచయాలు కూడా ఏం లేవు.
ఏమీ లేకుండా పుట్టేదే నిజమైన ప్రేమని నువ్వే కదా చెప్పావు. అందుకే నీ పుట్టు పూర్వోత్తరాలు, డేట్ ఆఫ్ బర్త్లు నాకు అవసరం లేదు. I love you, that's all.
ఓ పని చేయి, నీ లవ్కి వేరే గన్నయ్యగాడిని ఎవడన్నా చూసుకో.
ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్, నేను అందంగా ఉన్నానా?
టూ లీటర్ కోక్ బాటిల్లా సూపర్ గా ఉన్నావు.
నన్ను చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
నిన్ను చేసుకునేవాడు ఎవడో చాలా అదృష్టవంతుడు అనిపిస్తుంది.
నన్ను పెళ్లి చేసుకోవడానికి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారో చేతులు పైకెత్తండి. That's good.
ఏంట్రా నువ్వు కూడా చేయి పైకెత్తావు? మీ ఆవిడ సంగతి?
ఈ అమ్మాయి నన్ను ఓకే అంటే మా ఆవిడకి వెంటనే ఏడు అక్కడ ఇచ్చేస్తాను.
Thank you. ఇంకా చేతులు దించొచ్చు. చూసావుగా, నేను అంటే రేపో మాపో ఊడిపోయే ముసలాడు కూడా రెడీగా ఉన్నాడు. నీకేమైందయ్యా మగడా? కొంపదీసి వేరెవరి మీదన్నా కన్నేశావా?
చూడు, అనవసరంగా నా మీద ఆశలు పెట్టుకోకు, తర్వాత బాధపడతావు.
బాధపడ్డాలు భయపడ్డాలు మనకి తెలియవు. నేను దూద్ యాదవ్ మేనకోడల్ని. నాకు తెలిసిందల్లా నేను అనుకున్నది ఎలాగైనా సాధించడం. డియర్ ఫ్రెండ్స్, నేను మీ శివని ప్రేమిస్తున్నాను. నాలాంటి అందమైన అమ్మాయిని మిస్సెస్ చేసుకోవాలి కానీ మిస్ చేసుకోకూడదని కొంచెం గట్టిగా చెప్పండి. బాయ్.